జైలుకి ఎందుకు వెళ్ళాడంట? jagan పంపించాడా అక్కడ?
హ్మ్. ఏమో ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి రేపు పొద్దున్న అదే రాస్తారేమో jagan పంపించారని.
బేసిక్గా అదే ఇప్పుడు ఆయనకి సంబంధించి అవినీతి పరుడు అని చెప్పి ధృవీకరించబడింది అక్కడ.
హ్మ్.
ధృవీకరించబడి జైలుకి పంపించారు. వాస్తవంగా సింగపూర్ అనేటటువంటిది అదేదో ఆ గొప్ప దేశం కిందన మనకు చూపించడమే మన దౌర్భాగ్యం, మన బానిసత్వం, మన తలతెక్కతనం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే సింగపూర్ ఆడి దేశానికి ఆడి గొప్ప, మన దేశం మన రాష్ట్రం అంత ఉండదు అది సింగపూర్, అదో దేశం అంతే.
అవును. హ్మ్.
మనకు మళ్ళీ ఇక్కడ చుట్టూతా ఉండే దరిద్రాలు లేవు కాబట్టి వాడు దోనాడు బతికేస్తున్నాడు. సింగపూర్లో ఏముంది మన దగ్గర నాకు తెలియక అడుగుతాను వాళ్ళ దగ్గర. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం మొన్న డిబేట్ చేసినప్పుడే, అది ఒక బ్రోకర్ కంట్రీ, వాళ్ళు కన్సల్టెన్సీ ఏజెన్సీలు నడుపుతారు.
అవును. హ్మ్.
ఎవడు అప్పులు ఇస్తాడు, ఎవడు అప్పులు కావాలి, ఎవడు ఇండస్ట్రీ పెడుతున్నాడు, వాడికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఎవడి దగ్గర ఉంది, ఇలాంటి లింకేజ్ ఏజెన్సీలు అక్కడ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అవే వాటిట్లో పనిచేయడాలు ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి అక్కడ.
హ్మ్.
వాడి కన్స్ట్రక్షన్ చేత కాదు, వాడి దేశంలో నిర్మాణాలు చేత కాకనే వాడొచ్చి చైనా వాడొచ్చి కడతాడు అక్కడ.
అవును.
ఎనభై ఐదు శాతం నిర్మాణాలు చైనా వాడు కడతాడు, ఎనభై ఎనభై ఐదు శాతం, పది పదిహేను శాతం నిర్మాణాలు వచ్చి మలేషియా వాడు కడతాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
వాడికే నిర్మాణం చేత కాదు, వాడు వచ్చి అమరావతిని కట్టేది ఏంది?
హ్మ్.